పరిశ్రమల ఏర్పాటు దిశగా భారీ పెట్టుబడులు ఆకర్షిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. పర్యావరణ పరిరక్షణ విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకుంటోంది. పరిశ్రమల వల్ల కాలుష్యం పెరగకుండా ఇండస్ట్రీస్ కార్యకలాపాలు రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి తోడ్పడేలా చర్యలు తీసుకుంటోంది. ముఖ్యంగా పారిశ్రామిక వ్యర్థ జలాలు మెరైన్ అవుట్ఫాల్ విధానంలో శాస్త్రీయంగా శుద్ధి చేసే చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఫలితంగా సర్కార్ నిర్దేశించుకున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లక్ష్యం గాడి తప్పకుండా పర్యావరణ భద్రతకు ప్రాధాన్యం కల్పిస్తోంది. ఇంతకీ మెరైన్ అవుట్ఫాల్ విధానం అంటే ఏంటి? ఇది కాలుష్య నియంత్రణకు ఎలా ఉపయోగపడుతుంది?
ఏపీ తీర ప్రాంతాల్లో ఏర్పాటయ్యే ఫార్మా పరిశ్రమల విస్తరణ రాష్ట్రానికి పెట్టుబడులు, ఉపాధి, ఎగుమతుల రూపంలో అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అయితే సముద్రంపై ఆధారపడి జీవిస్తున్న మత్స్యకారుల్లో ఇండస్ట్రీస్ ఏర్పాటుపై అనేక అనుమానాలు, భయాలు ఉన్నాయి. కంపెనీల వ్యర్థ జలాలు సముద్రంలోకి వదిలితే మత్స్యకారుల జీవనోపాధికే ప్రమాదం అని వారు ఆందోళన చెందుతున్నారు. ఈ భయాన్ని పోగొట్టేందుకు ఏపీ కాలుష్య నియంత్రణ మండలి చర్యలు చేపట్టింది. మెరైన్ అవుట్ఫాల్ ప్రక్రియ ద్వారా పరిశ్రమల వ్యర్థ జలాలను శుభ్రం చేశాకే సముద్రంలోకి వదిలే ప్రక్రియను పకడ్బందీగా అమలు చేస్తోంది. పరిశ్రమల నుంచి విడుదలయ్యే వ్యర్థ జలాలు శుద్ధి చేసి సముద్ర గర్భంలోకి వదిలే ప్రక్రియనే మెరైన్ అవుట్ఫాల్ అంటారు. సముద్రంలో నిర్దిష్ట లోతు, దూరం, ప్రవాహ దిశ పరిగణలోకి తీసుకుని జలాలు విడుదల చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్ వంటి దేశాలు ఇదే పద్ధతిని అనుసరిస్తున్నాయి. ఏపీ తీర ప్రాంతాల్లోని పరిశ్రమలు ఇష్టారాజ్యంగా వ్యర్థ జలాలు సముద్రంలోకి వదిలిపెట్టేందుకు అనుమతి లేదు. కాబట్టి కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి పీసీబీ ఆదేశాల మేరకు శుద్ధి చేయాలి. తర్వాత పరీక్షలు నిర్వహించి నాణ్యత మెరుగ్గా ఉంటేనే సముద్రంలోకి విడుదల చేయాలి. దీన్ని ఏపీ కాలుష్య నియంత్రణ మండలి నిరంతరం పర్యవేక్షిస్తోంది. ఇందుకోసం భారత జాతీయ సముద్ర శాస్త్ర సంస్థ NIO అభివృద్ధి చేసిన మానిటరింగ్ వ్యవస్థను పీసీబీ ఉపయోగిస్తోంది.
నిర్ణీత స్టాండర్డ్స్ విలువలకు తగ్గించిన తర్వాత, పరిశుద్ధి చేసిన తర్వాత మాత్రమే శుద్ధి చేసిన జలాలు సముద్రంలోకి వదలాలని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి సూచనలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తగిన విధంగా ఏర్పాట్లు చేసి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమలు కావచ్చు, ఇతర పరిశ్రమలు కావచ్చు, వారి పరిశ్రమ నుంచి వచ్చేటువంటి వ్యర్థాలని ఖచ్చితంగా సరైన ప్రమాణాలకు అనుగుణంగా మాత్రమే సముద్రంలోకి నిర్ణయించినటువంటి ప్రదేశంలో నిర్ణీతమైనటువంటి లోతులో ఆ శుద్ధి చేసినటువంటి వ్యర్థ జలాల్ని వినియోగించేటువంటి ఒక విధానం పకడ్బందీగా అమలు చేస్తూ ఉంది.
పరిశ్రమల నుంచి విడుదలైన వ్యర్థ జలాలు దశలవారీగా శుద్ధి చేసిన తర్వాత పీసీబీ అధికారులు నమూనాలు సేకరిస్తారు. శాస్త్రీయ పద్ధతిలో నాణ్యతా ప్రమాణాలు పరిశీలించిన తర్వాత సముద్రంలోకి వదలడానికి అనుమతి ఇస్తారు. పరిశ్రమల నుంచి వ్యర్థ జలాలు విడుదలైనప్పటి నుంచి వాటిని శుద్ధి చేసి నాణ్యతా ప్రమాణాలతో సముద్రంలోకి విడుదలయ్యే వరకు దశలవారీ ఈ ప్రక్రియ కొనసాగుతుంది. శుద్ధి చేసిన వ్యర్థ జలాలను సముద్రంలోకి పంపడం పూర్తిగా పీసీబీ అధికారుల సమక్షంలోనే జరుగుతుంది. అయితే ఈ తరహాలో వ్యర్థ జలాల శుద్ధి నిరంతర పర్యవేక్షణల మధ్య సముద్రంలోకి విడుదల చేసే ప్రక్రియ మరే రాష్ట్రంలో లేదు. మహారాష్ట్ర, గుజరాత్ తదితర రాష్ట్రాల పీసీబీ అధికారులు వచ్చి ఈ తరహా ప్రక్రియ గురించి అధ్యయనం చేశారు.
బహుశా దేశంలోనే చాలా పకడ్బందీగా నియంత్రణ చేసేటువంటి ఒక రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పేరున్నది. ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు కూడా వచ్చి మేము ప్రవేశపెట్టినటువంటి చేస్తున్నటువంటి విధానాన్ని చూసి ఇతర రాష్ట్రాల వారు కూడా వాళ్ళ పరిశ్రమలు కూడా దీనికి అనుగుణంగా నియంత్రణ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కాలుష్య నియంత్రణ మండలి ఖచ్చితంగా తన బాధ్యతని నిర్వహిస్తుంది. పరిశ్రమ వారితో కూడా మాట్లాడి వారు కూడా ఖచ్చితంగా ఈ నిబంధనలు పాటించడమే కాకుండా ఆ నిబంధనల గురించి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి తెలిసే విధంగా వాళ్ళ పరిశ్రమ గేట్ దగ్గర ఆ వ్యర్థ జలాల యొక్క ప్రమాణాలు కూడా డిస్ప్లే బోర్డులో పెట్టడం జరుగుతుంది.
ఈ వ్యర్థ జలాలను శుద్ధి చేసి సముద్రంలోకి పంపించడం అంటే అంత తేలికైన విషయం కాదు. అందుకోసం పరిశ్రమలు అధికారులు మెరైన్ యాప్ని వినియోగిస్తున్నారు. అందులో పరిశ్రమల గోప్యతకు భంగం కలగకుండా మెరైన్ అవుట్ఫాల్ ప్రక్రియ వివరాలు ఆ యాప్లో నమోదు చేస్తున్నారు. పీసీబీ అధికారులు నిరంతరం పర్యవేక్షించి అన్నీ సక్రమంగా ఉంటేనే శుద్ధైన వ్యర్థ జలాలను సముద్రంలోకి విడుదల చేస్తున్నారు.
మెరైన్ అవుట్ఫాల్ ప్రక్రియ ద్వారా ముందుగా పరిశ్రమల నుంచి విడుదలయ్యే వ్యర్థ జలాలు ఈటీపీ విధానంలో శుద్ధి చేస్తారు. జలాల్లోని ప్లాస్టిక్, ఇసుక, మట్టి, నూనె, ఫ్యాట్ వంటి పదార్థాలు వేరు చేస్తారు. తర్వాత దశలో నీటిలో కరగకుండా తేలియాడే ఘన పదార్థాలు అడుగు భాగానికి చేరుకునేలా చేసి పైన తేలియాడే నీటిని ఏరియేషన్ ట్యాంకులోకి మళ్లిస్తారు. ఈ ప్రక్రియలో సూక్ష్మజీవులు నీటిలోని నాన్ ఆర్గానిక్ పదార్థాలు తింటాయి. Biochemical oxygen demand, chemical oxygen demand ప్రక్రియల ద్వారా నీటిలోని సేంద్రియ కాలుష్యం స్థాయిని కొలుస్తారు. ఎరేటర్స్ తో ఆక్సిజన్ అందించి జీవక్రియలు వేగంగా జరిగి నీరు మరో ట్యాంకులోకి మల్లుతుంది. అక్కడ జరిగే ప్రక్రియలో సూక్ష్మజీవులు కలిగిన వ్యర్థాలు అడుగు భాగంలోకి చేరుతాయి. నీటిలోని రంగు, వాసన, బ్యాక్టీరియాలను ఒక్కొక్కటిగా తొలగించాక మళ్లీ శుద్ధి చేస్తారు. రకరకాల దశల్లో శుద్ధి అయిన వ్యర్థ జలాలను సముద్రంలోకి వదలడానికి అనుమతులు లభించే వరకు తాత్కాలిక నీటి తొట్టెల్లో నిల్వ చేస్తారు. మెరైన్ అవుట్ఫాల్ ప్రక్రియ ద్వారా పరిశ్రమల జలాలు శుద్ధి చేసి సముద్రంలోకి విడుదల చేయడంలో ఏపీ ఈఎంసీఎల్ మెరైన్ యాప్ they కీలక పాత్ర. కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, పరిశ్రమల మధ్య ఈ యాప్ కీలకంగా వ్యవహరిస్తుంది. తాత్కాలిక నీటి తొట్టెల్లో నిల్వలు నిండిన నమూనాలు సేకరించాలని పరిశ్రమలు మెరైన్ యాప్లో అభ్యర్థన పెట్టుకున్నాయి. అధికారులు శుద్ధి అయిన వ్యర్థ జలాలు గార్డు పాంటులోని నీళ్ల సూచిని లైవ్లో ఫోటో తీసి మెరైన్ యాప్లో అప్లోడ్ చేస్తారు. తర్వాత శాంపిళ్లను సేకరించి QR code వేసి ఉన్న బాటిళ్లలో నిల్వ చేసి సీల్ వేస్తారు. ఆ తర్వాత మెరైన్ యాప్లో QR code scan చేస్తారు. సాంకేతికంగా జరిగే ఈ ప్రక్రియ వల్ల పరిశ్రమల వివరాలు రహస్యంగా ఉంటాయి. కోడింగ్ విధానంలో ఏపీ పీసీబీ ప్రయోగశాలకి నమూనాలు చేరుతాయి. అక్కడ శాంపిళ్లను పరీక్ష చేసే వారికి ఆ నమూనా ఏ పరిశ్రమకు చెందిందో తెలిసే అవకాశం ఉండదు. పరీక్ష పూర్తి రహస్యంగా జరుగుతుంది. ప్రయోగశాలలో సీల్ని తనిఖీ చేసి అది తొలగించినట్టు ఉన్నా, ఆ ప్రయత్నం జరిగినట్టు అనుమానం వచ్చినా ఆ శాంపిళ్లను పరిగణలోకి తీసుకోరు. సీల్ సరిగ్గా ఉంటేనే సీసాలోని శాంపిళ్లలో నాణ్యతా ప్రమాణాలను పరిశీలిస్తారు. అవి పరిమితులకు లోబడి ఉంటేనే నదులు లేదా సముద్రంలోకి విడుదల చేసేందుకు అనుమతిస్తారు. లేకుంటే మళ్లీ శుద్ధి చేయమని ఆదేశిస్తారు. ఈ ప్రక్రియలోని వివరాలన్నింటినీ మెరైన్ యాప్లో నమోదు చేస్తారు.
మెరైన్ డిస్పోజల్ కూడా ఇవాళ చాలా మంచిది. అది మెరైన్ డిస్పోజల్ చేయాలంటే సుమారు ఒక 2 to 3 kilometers లోపలికి పైప్ లైన్ తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అక్కడ కూడా కనీసం ఒక 10 మీటర్ల లోతున్న చోట, ఆ సముద్రం నీటి లోతున్న చోటే దాన్ని స్టడీ చేసి అటువంటి చోట్లే దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేసేయాలి. వాటర్ ఈ సీ వాటర్లో 35,000 ppm ఉంటుంది. ఇవాళ సాల్ట్స్కి స్టాండర్డ్స్ 2000 ppm. See వాటర్లో 35,000 ఉంటుంది కాబట్టి సీ వాటర్కి సాల్ట్స్కి సంబంధించిన స్టాండర్డ్స్ ఉండవు, ఏదైనా సరే డిస్పోజ్ ఆఫ్ చేసేయచ్చు. సూరత్లో హజీరాలో ఉంది ఇలాంటిది సిస్టమే, మెరైన్ డిస్పోజల్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
శుద్ధి అయిన వ్యర్థ జలాలను సముద్రంలోకి విడుదల చేయడానికి మళ్లీ మెరైన్ యాప్లో పరిశ్రమలు దరఖాస్తు పెట్టుకుంటాయి. పీసీబీ అధికారులు అక్కడికి వెళ్లి సముద్రంలోకి వ్యర్థ జలాలను పంపే పైప్లైన్లకు వేసిన తాళాలు తొలగిస్తారు. పరిశ్రమల నుంచి సముద్ర తీరం వరకు పెద్ద పైప్ లైన్లను భూమిలో నుంచి పంపిస్తారు. ఆ ప్రదేశం నుంచి సముద్ర గర్భంలోకి మెరైన్ పైప్ లైన్ వేస్తారు. అక్కడి నుంచి డిఫ్యూజర్ల ద్వారా శుద్ధి చేసిన వ్యర్థ జలాలు సముద్రంలోకి విడుదల చేస్తారు. అయితే వ్యర్థ జలాలను సొంతంగా శుద్ధి చేసే ఈటీపీలను ఏర్పాటు చేసుకోలేని చిన్న పరిశ్రమలు ఉన్నాయి. వాటి కోసం కొన్ని పరిశ్రమలు కామన్ ఎంప్లాయ్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా సేవలు అందిస్తున్నాయి. వాటి నిర్వహణకు పీసీబీ అనుమతి తప్పనిసరి. అక్కడి నీటి శుద్ధి, అవుట్ఫాల్ మెరైన్ డిశ్చార్జి అధికారులు చెప్పిన విధంగా జరుగుతుంది.
ఓకే, ఈ మెరైన్ అవుట్ఫాల్ సిస్టమ్ కూడా అది ఇన్సైడ్ the see లోపల ఒక 1.8 కిలోమీటర్స్ పైప్ లైన్ ఉంటుంది. ఒక 18 మీటర్స్ డీప్. అక్కడ ఎందుకు పెడతారంటే కనుక అది National Institute of Oceanography design చేసింది. సో సీ కరెంట్స్ అనేది మిక్సింగ్ ప్రాపర్గా జరిగి అక్కడ డిస్పర్షన్ బాగా జరిగి దానివల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదు. అది దానివల్ల చేపలు చనిపోవటం కానీ ఇలాంటివన్నీ ఏమి జరగవు అనమాట. అది మొత్తం కూడా మనం డేటా కూడా తీసుకుంటాం లాస్ట్ గత 10 ఏళ్ళుగా. ఇక్కడ సీ ఫిష్ క్యాచ్ అయితే పెద్దగా మార్పులు ఏం జరగలేదు, కొద్దిగా పెరగటమే కానీ తగ్గటం అనేది జరగలేదు ఈ పరవాడ మండలంలో కానీ ఇక్కడ కానీ మొత్తం అదంతా చెక్ చేస్తున్నాం.
మెరైన్ అవుట్ఫాల్ విధానం పరిశ్రమల అభివృద్ధి, పెట్టుబడులు, ఉపాధికి నష్టం చేయదు. పైగా సముద్రం, మత్స్యకారుల జీవనోపాధిని కాపాడుతోంది. ఆర్థిక అభివృద్ధితో పాటు పర్యావరణ భద్రతకు సమతుల్యం సాధించడంలో మెరైన్ అవుట్ఫాల్ పద్ధతి సత్ఫలితాలు సాధిస్తోంది.